కాకరకాయ ఫ్రై చేస్తా. చూడండి, ఇలాంటి కాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలి. గింజలు ఉన్నా పర్వాలేదు. ఇలా వేయించి పెట్టుకున్న నువ్వులు, ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఇలా సాల్ట్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా వేగినాయి. కొద్దిగా పసుపు. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఇలా గట్టిగా పిండుకోవాలి. ఇందులో సాల్ట్ వేసి మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని ఇట్లా గట్టిగా పిండుకొని ఇట్లా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేయాలి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలండి. నేను మాత్రం షుగర్ వేస్తున్నాను. వేయకపోయినా చేదు రాదండి, కానీ పిల్లలు తినరు కదా, అందుకని కొంచెం షుగర్ వేస్తున్నాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలి ఆవిరి మీద. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి లైట్గా. పచ్చి చేసినాం కాబట్టి లైట్గా కారం వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
సాల్ట్, మూత పెట్టేసుకొని ఈలోపు నువ్వులు మిక్సీ పట్టుకుందాం. కాకరకాయ చాలా బాగుంది. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకొని కొంచెం ధనియాకు వేసుకొని మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా చేశారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. చాలా బాగుంటుందండి కాకరకాయ, చిట్టి కాకరకాయ, నల్ల కాకరకాయ. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అయ్యిందండి కాకరకాయ ఫ్రై.